సో హై గైస్, అండ్ ఇది వచ్చేసరికి ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో. అదేంటంటే ఫ్రీగా ఎక్స్ట్రా యూసీ తెచ్చుకోవచ్చు BGMIలో అఫీషియల్గా. అది కూడా మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసినట్టయితే ఫస్ట్ 3 ప్యాక్స్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసరికి 75 రూపీస్కి 60 UC వస్తుంది. నెక్స్ట్ 380 రూపీస్కి 325 UC and 750 రూపీస్కి 660 UC వస్తుంది. సో ఇవే సేమ్ ప్యాక్స్ మనకి యూనిపిన్లోని మీకు క్లియర్గా చూస్తే 75 రూపీస్ది మనకి 66 UC వస్తుంది. అండ్ సెకండ్ ప్యాక్ యూనిపిన్లో వచ్చేసరికి 360 UC వస్తుంది. అండ్ థర్డ్ ప్యాక్ వచ్చేసరికి వేగంగా 720 UC వస్తుంది. సో ఈ ఎక్స్ట్రా UC offer అనేది ఈ మంత్ 8th April వరకు మాత్రమే ఉంటుంది గైస్. సో ఎవరైతే గేమ్లో UC by చేసుకోవాలనుకుంటున్నారో, సో మీరు ఇన్ గేమ్ నుంచి కాకుండా ఇలా యూనిపిన్ నుంచి మీరు బై చేసుకుంటే ఫ్రీ ఎక్స్ట్రా UC వస్తుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలా మంది 3.1 అప్డేట్ వచ్చింది, UC ధమాకా ఈవెంట్ గురించి అడుగుతున్నారు. ప్రజెంట్ దీని గురించి ఏ ఇన్ఫర్మేషన్ లేదు, బట్ ప్రతి అప్డేట్లో వచ్చినట్టుగా మనకి UC ధమాకా ఈవెంట్ వస్తుంది గైస్. సో నా సజెషన్ ఏంటంటే ఈ ఆఫర్ అనేది మనకి 8th April వరకు ఉంది కాబట్టి సో లాస్ట్ డే వరకు వెయిట్ చేసి అప్పుడు మీరు UC by చేసుకోండి యూనిపిన్ నుంచి. ఎందుకంటే అప్పుడు లోపల మీకు ఈవెంట్ వచ్చింది అనుకోండి ఇన్ గేమ్లో, మీకు రెండింటికి హెల్ప్ అవుతుంది అనమాట. మీరు యూనిపిన్ నుంచి కూడా UC by చేస్తే మనకి UC ధమాకా ఈవెంట్లో హెల్ప్ అవుతుంది అది. లేదు ఇన్ గేమ్లో 8th April లోపల UC ధమాకా ఈవెంట్ రాలేదు అంటే నార్మల్గా యూనిపిన్ నుంచి మీరు మామూలు బై చేసుకోండి. సో ఇది గైస్ వీడియో వచ్చేసరికి ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేద్దాం, ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇంత అనమాట ఈ వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.